సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మనకి లైట్ మనకి డార్క్ మెహందీ కలర్ లో ఇచ్చారు. మొత్తం కట్ వర్క్ బోర్డర్. చాలా అంటే చాలా డిఫరెంట్ గా నడుస్తున్నాయి కట్ వర్క్ శారీస్ వచ్చి మనకి అసలు ఆ ట్రెండే వెళ్ళట్లేదు. శారీ చూడండి, ఇది కూడా మనకి లైట్ పింక్ కలర్ మనకి గోటా పట్టి టైప్ లో వచ్చి ఉంది. కానీ ఇది గోటా పట్టి కాదు, గోటా పట్టి పట్టులో అసలు ఎన్ని కలెక్షన్స్ పెట్టినా కానీ చాలా తక్కువ అనే కలెక్షన్స్ తోటి నేను తెచ్చాను. పట్టులో కూడా చాలా డిఫరెంట్ క్వాలిటీలో వచ్చి డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో వచ్చి వాటిలలో కూడా మీకైతే embroidering work, Swarovski work, American diamond touch wheel తోటి వచ్చి చాలా అంటే చాలా వెరైటీస్ క్వాలిటీస్ ఉన్నాయి. ఎక్కడి నుంచి అని ఆలోచిస్తున్నారు కదా, అది కూడా వచ్చి మన Mansarover Fashion నుంచి, మన Mansarover Fashion నుంచి ఇంకా వీడియో వచ్చిందంటే అవి కూడా న్యూ డిజైన్స్ తోటి న్యూ కలెక్షన్స్ తోటి మేము ముందటికి ఎప్పుడు వస్తుంటది నవీన. ఈ రోజు మీకోసం నేను కలెక్షన్స్ తెచ్చాను. అవి కూడా వచ్చి ప్యూర్ క్వాలిటీలో అది కట్ అండ్ క్వాలిటీ మెయింటైన్ చేసేది, అది కూడా రేటుతో సహా చెప్పేది, అది వచ్చి మన Mansarover Fashion. ఈ రోజు మీకోసం నేను తెచ్చాను ప్యూర్ క్వాలిటీ ఉన్న పట్టు జకాట్ శారీస్. శారీ చూడండి ఎంత బాగుందో. మనకు వచ్చి లైట్ పింక్ కలెక్షన్ వచ్చి మనకి దీంట్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. మనకి హైలైట్ గా వచ్చి జకాట్ బోర్డర్ తోటి వచ్చి సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్. అసలుకి ఇవే శారీస్ మీరు షోరూమ్లలో చూడొచ్చు. అలాంటి కలెక్షన్స్ వచ్చి మనకి చూడండి, మనకి లైట్ క్రీమీ కలర్ వచ్చి మనకి బోర్డర్ ఏదైతే ఉందో లైట్ పింక్ కలర్ తోటి వచ్చి మనకి చిన్న చిన్న బుట్టీస్ అయితే మనకి ఫ్యాన్సీగా మనకి ఫ్లవర్స్ ఇచ్చారు కదా, చాలా హైలైట్ లుక్ ఉంటది. ఇలాంటి శారీ వేర్ చేశారనుకో మీ లుక్ నచ్చి మనకి పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ గా ఉండే శారీస్ వచ్చి మనకి ఫ్యాన్సీ కలెక్షన్స్. ఇంకా ఈ శారీ చూడండి మనకి ఎంత బాగుందో. దీనికి కూడా మనకి వచ్చి హైలైట్ గా ఎంబ్రాయిడింగ్ వర్క్ మొత్తం బాడీ టైప్ లో ఏదైతే ఉందో మొత్తం వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. చిన్న చిన్న మనకి ఫ్లవర్స్ టైప్ లో ఇచ్చి దాంట్లో డబల్ కాంబినేషన్ లో డార్క్ అండ్ లైట్ పింక్ తోటి ఎంబ్రాయిడింగ్ వర్క్ టచ్ ఇచ్చారు. వీటిలలో కూడా మీకు different different qualities, different different colours అనేది దొరుకుతాయి. సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మనకి లైట్ మనకి డార్క్ మెహందీ కలర్ లో ఇచ్చారు. మొత్తం కట్ వర్క్ బోర్డర్ ఉంది. బోర్డర్ కూడా వచ్చి మనకి కట్ వర్క్ ఇచ్చారు. చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా మనకి హైలైట్ గా డార్క్ కలర్స్ లో ఏదైతే జరీ అయినా కానీ మనకి సిరోస్కి అయినా సరే ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే సరే అది మనకి డార్క్ కలర్ లో అయితే చాలా అంటే చాలా హెవీగా అవపడుతూ ఉంటాయి. ఇగో ఇలాంటి శారీస్, ఇలాంటి శారీస్ మీ స్టోర్ లో పెట్టారనుకో మీ స్టోర్ ని కంపల్సరీ మీరు డబల్ అంటే డబల్ చేసుకోగల కలుగుతారు అలాంటి శారీస్ ఇవి. ఇక ఇది చూడండి, అదే దాంట్లోనే వచ్చి మనకి డిఫరెంట్ గా వచ్చి మనకి కొంచెం హైలైట్ గా ఇచ్చారు. ఏదైతే ఎంబ్రాయిడింగ్ వర్క్ దీంట్లో ఇచ్చారో మల్టీ కలర్ లో ఇచ్చారు. అది కూడా వచ్చి కలం మనకు వచ్చి కట్ వర్క్ లో, కట్ వర్క్ లో అంటే మనకి ఇప్పుడు కట్ వర్క్ శారీస్ చాలా అంటే చాలా డిఫరెంట్ గా నడుస్తున్నాయి కట్ వర్క్ శారీస్ వచ్చి మనకి. అసలు ఆ ట్రెండే వెళ్ళట్లేదు. నార్మల్ శారీస్ లలో వచ్చి కట్ వర్క్ ఉండేది, బట్ ఇప్పుడు వచ్చి అయితే మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయినా లేకపోతే పట్టు శారీస్ లలో కూడా వచ్చి మనకి కట్ వర్క్ వచ్చి చాలా హైలైట్ గా నడుస్తుంది. ఇది చూడండి, మనకి లైట్ పిస్తా కలర్, మనకి శారీ మొత్తం వచ్చి చెక్స్ మోడల్ లో ఇచ్చారు ఎంబ్రాయిడింగ్ వర్క్. ఇంకా దీంట్లో కూడా జార్ఖండ్ వర్క్ కూడా మనకి వచ్చి దీంట్లో కూడా మనకి ఇది వచ్చింది చూడండి. సూపర్ అంటే సూపర్ ఉంది మనకి. దీంట్లో కూడా మనకి ఏదైతే ఎంబ్రాయిడింగ్ ఉందో దా అదే టైప్ లో వచ్చి శారీలో పైపింగ్ కూడా ఇచ్చారు. ఎందుకంటే పైపింగ్ అండ్ కట్ వర్క్ వచ్చి మనకి చాలా అంటే చాలా. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చి మొత్తం లైట్ కలర్ శారీ. వావ్, ఈ శారీ మీరు కట్టుకున్నారనుకో హైలైట్ అంటే హైలైట్ గా ఉంటది. అలాంటి శారీ వచ్చి మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. దీంట్లో కూడా మనకి శారీ కలర్ అండ్ దీంట్లో శారీలో ఏదైతే మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారో అది కూడా మనకి light pink colour, orange colour touch up తోటి మనకి శారీ మొత్తం చూడండి ఎంత బాగుంది. ఏదైతే చూపిస్తున్నానో దీంట్లో డైమండ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ డైమండ్స్ ఏవైతే ఉన్నాయో అమెరికన్ డైమండ్స్ అంటారు కదా అవి. ఇవైతే మీరు హెయిర్ రింగ్స్ లలో మనకి వీటిలలో మీరు ఇలాంటి డైమండ్స్ చూడొచ్చు. కానీ ఇప్పుడైతే చాలా ట్రెండింగ్ లో నడిచేది ఏది అంటే మనకి శారీస్లలో కూడా అవి అవే నడుస్తున్నాయి. అలాంటిది ఈ శారీ చూడండి, ఇది కూడా మనకి లైట్ పింక్ కలర్ మనకి గోటా పట్టి టైప్ లో వచ్చి ఉంది. కానీ ఇది గోటా పట్టి కాదు, గోటా పట్టి టైప్ లో ఏదైతే ఉంటుందో అదే జారీ టైప్ టచ్ లో వచ్చి మనకి బార్డర్ కూడా వచ్చి మనకి హైలైట్ గా ఏదైతే మధ్యలో వర్క్ ఉందో అదే టైప్ లో పైపింగ్, దానిపైన చిన్న స్మాల్ బార్డర్ ఇచ్చి హైలైట్ గా ఇచ్చారు. ఇంకా ఇవన్నీ శారీస్ రేట్ కావాలా? శారీస్ రేట్ కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేయండి, అన్ని డీటెయిల్స్ ఇస్తాం. ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రేంజ్ వరకు కలెక్షన్స్ ఇవి. కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ శారీ కూడా మీరు ఈ నుంచి పర్చేసింగ్ చేశారనుకో థౌజండ్ రూపీస్ లో రీటైల్ లో అమ్మే కలెక్షన్స్ వచ్చి ఫ్యాన్సీ కలెక్షన్స్. ఇంకా ఈ శారీ చూడండి, మనకి లైట్ కలర్ వచ్చి మనకి హైలైట్ గా కలర్ కలర్ చూడండి మనకి మొత్తం అంటే సేమ్ కలర్ వచ్చి మనకి శారీ ఏదైతే ఉందో ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా అదే ఇచ్చారు. దాంట్లో కూడా మనకి మల్టీ కలర్ సీక్వెన్స్. ఇక ఇవన్నీ కలెక్షన్స్ కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేయండి. సింగిల్ సెట్ కూడా ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను, సింగిల్ సెట్ కూడా మీరు సిఓడి ఆప్షన్ లో తీసుకోవచ్చు. చూసింది చూసినట్టు మీ ఇంటికి వస్తుంది. ఇంకోటి వచ్చి పర్చేసింగ్ అయిపోయాక డిస్పాచింగ్ టైం అప్పుడు వీడియో కాల్ చేసి మీరు ఓకే అంటేనే డిస్పాచ్ చేసే కంపెనీ అది వచ్చి మన Mansarover Fashion. ఇక ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి వచ్చి కామెంట్ బాక్స్లో చెప్పండి నెక్స్ట్ వీడియోలో మీకు ఏ కలెక్షన్స్ కావాలని, అదే కలెక్షన్స్ తోటి నేను మీ ముందటికి వస్తున్నాను. మళ్ళీ నేను వేరే వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్కారం.